ఓవైపు తిరుమల లడ్డూపై వివాదం నడుస్తోంది, ఇంకోవైపు లడ్డూ జారీలో కొత్త విధానాన్ని తెర మీదకు తీసుకొచ్చింది టీటీడీ. పవిత్రమైన స్వామివారి ప్రసాదం భక్తులకి అందేలా చర్యలు తీసుకుంది. ప్రసాదానికి ఆధార్ను లింక్ చేసి లడ్డూ పంపిణీలో మార్పులు చేపట్టింది. అదే సమయంలో దళారీల అక్రమాలకు చెక్ పెట్టింది.
తిరుమల లడ్డూ ప్రసాదం గురించి ఎంత చెప్పినా తక్కువే. స్వామి ప్రసాదం కోసం భక్తులే కాదు, అందరూ ఎగబడతారు. అలాంటి రుచి మరెక్కడా దొరకకపోవడం ఒకెత్తైతే, స్వామివారి ప్రసాదం కాబట్టి తిరుపతి లడ్డూకి ఎక్కడా లేని డిమాండ్. దీన్ని ఆసరాగా చేసుకునే చాలామంది దళార్లు లడ్డూల విక్రయాల్లో అక్రమాలకు పాల్పడేవారు. ఇలాంటి వారందరికీ చెక్ పెట్టడమే కాకుండా సామాన్య భక్తులకు సంతృప్తి కలిగేలా లడ్డూలు విక్రయిస్తోంది టీటీడీ. దళారుల దందాన్ని గుర్తించిన కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చాక తిరుమల క్షేత్రంలో సమూల మార్పులకు శ్రీకారం చుట్టింది. ఇందులో భాగంగా టీటీడీ పాలకవర్గం పలు నిర్ణయాలు తీసుకుంది. ప్రక్షాళన దిశగా అడుగులేస్తోంది. స్వామివారి దర్శనానికి తిరుమలకొచ్చే భక్తులు దళారుల చేత చిక్కి మోసపోకుండా ఉండేందుకు టీటీడీ కొరడా ఝుళిపిస్తోంది. లడ్డూ ప్రసాదం పొందే భక్తులకు ఆధార్ కార్డ్ తప్పనిసరి చేస్తూ నిబంధనలు రూపొందించింది. ఇందులో భాగంగానే శ్రీవారి లడ్డూ ప్రసాదం అదనంగా పొందాలనుకున్న భక్తులు తమ ఆధార్ కార్డుని సమర్పించాలని రూల్ పెట్టింది. గతంలో శ్రీవారి భక్తులు అడిగినన్ని లడ్డూలు ఇవ్వడంతో దళారీ వ్యవస్థ పెరిగిందని గుర్తించిన టీటీడీ ఈ కొత్త రూల్ని తెరపైకు తీసుకొచ్చింది. దర్శనం టోకెన్లు లేని భక్తులు లడ్డూ కౌంటర్లలో తమ ఆధార్ కార్డుని నమోదు చేసి రెండు లడ్డూలు పొందొచ్చని స్పష్టం చేస్తోంది.
ఇదైతే మాత్రం చాలా బాగుంది ఇప్పుడు చేసింది మాత్రం. ఎందుకంటే మా దర్శనం చేస్తున్న వాళ్ళకి ఇచ్చిందనే బాగుంటుంది లడ్డు. బయట వాళ్ళు తీసుకుపోతా అంటే ఏంటంటే దాని విలువ లేకుండా పోతుంది లడ్డూకి, అంతే. ఇప్పుడు రొట్టె కూడా ఇచ్చినారు మళ్ళీ ఈరోజు స్పెషల్గా బాగుంది.
దర్శనం అంతా కూడా చాలా బాగా అయ్యింది. లడ్డూల కౌంటర్లు మొత్తం అంతా ఏర్పాట్లు అంతా కూడా చాలా బాగున్నాయి. లడ్డూలు కూడా ఎంతమంది భక్తులు ఉన్నారో వాళ్ళకి తగ్గట్టు మాత్రమే ఇస్తున్నారు. ఎక్స్ట్రా ఏమైనా కావాలన్నా కూడా కౌంటర్లో మాత్రమే ఇస్తున్నారు. చాలా బాగా అవుతుందండి.
లడ్డూ ప్రసాదం పంపిణీపై నిరాధార ఆరోపణల్ని నమ్మొద్దని టీటీడీ భక్తుల్ని కోరుతోంది. సామాన్య భక్తుల ప్రయోజనాల్ని దృష్టిలో ఉంచుకుని ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్తోంది. ఆధార్ కార్డు ద్వారా లడ్డూల్ని పొందేందుకు లడ్డూ కాంప్లెక్స్లో ప్రత్యేకంగా కౌంటర్లు ఏర్పాటు చేసింది. భక్తులు కూడా టీటీడీతో సహకరించాలని అధికారులు కోరుతున్నారు. ఇప్పుడు అమలవుతున్న పద్ధతి ఎంతో బాగుందని అటు భక్తులు కూడా కొనియాడుతున్నారు. ముందు ఇలా ఉండేది కాదని కూడా చెప్తున్నారు.
విచ్చలవిడిగా చలామణి అయ్యేది. కానీ ఉమ్మడి ప్రభుత్వం వచ్చినాక చాలా విధానంగా బాగుంది. ఒక ఆధార్ కార్డు వచ్చేసి రెండు లడ్డూలే ఇస్తున్నారు. చాలా బాగుంది విధానం.
ఆధార్ కార్డులు టోకన్లు ఇస్తే లడ్డూలు ఇస్తున్నారు, లేకుంటే ఇయ్యకొచ్చిండ్రు ఇప్పుడు అయితే. సెకండ్, మేము ఆధార్ కార్డు ఇస్తే కూడా మనకి వడ కావాలంటే కూడా ఇయ్యరు, టోకన్ ఉంటే ఇస్తాను చెప్తున్నారు. ఇప్పుడు ఈ విధానంగా అయితే మంచిగా ఉన్నది. ముంగ విధానంగా కొంచెం ప్రాబ్లం ఉండే, వాళ్ళు బ్రోకర్స్ ఉండే ఇక్కడ, ఇప్పుడు బ్రోకర్స్ లేరు ఇక్కడ.
శ్రీవారి లడ్డూ ప్రసాదానికి ఆధార్ని లింక్ చేయడంపై వస్తున్న విమర్శల్ని టీటీడీ ఈఓ శ్యామలారావు ఆరా తీశారు. తిరుమలకు దర్శనానికొచ్చే భక్తులకు ఇబ్బంది కలగకుండా గత రెండున్నర నెలలలో పలు మార్పులు తీసుకొచ్చామని, ఇందులో భాగంగానే లడ్డూ ప్రసాదం దళారులకి అందకుండా చర్యలు చేపట్టామన్నారు.
దళారీ వ్యవస్థను అరికట్టేందుకే లడ్డూ పంపిణీలో మార్పులు చేశామన్నారు. పలుచోట్ల వివాహాల్లో కూడా శ్రీవారి లడ్డూల్ని పంపిణీ చేస్తున్నారని, స్వామివారి ప్రసాదాన్ని పంచడాన్ని కొందరు స్టేటస్గా భావిస్తున్నారని ఈవో విమర్శించారు.
కొంతమంది బ్రోకర్లు తయారయ్యారు. ఈ మిడిల్ మెన్ తయారయ్యి ఎక్కువ సంఖ్యలో లడ్డూలు తీసుకోవడం అవన్నీ కూడా అబ్జర్వ్ చేయడం జరిగింది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కొన్ని పెద్ద పెద్ద పెళ్ళిళ్ళల్లో కూడా, హైదరాబాద్లో హైటెక్స్లో జరుగుతున్న పెళ్ళిళ్ళ లాంటి పెద్ద పెద్ద పెళ్ళిళ్ళలో కూడా తిరుపతి లడ్డూని ఒక స్టేటస్ సింబల్ లాగా ఉపయోగించి అన్ని లడ్డూలు పెట్టడం అనేది చూసి చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఇవి కూడా అబ్జర్వ్ చేశాం.
నిత్యం మూడున్నర లక్షల లడ్డూల్ని భక్తులకు విక్రయిస్తుంటే దర్శనం టోకెన్ లేని భక్తులే లక్షల లడ్డూల్ని పొందుతున్నారని ఈవో చెప్పారు. లడ్డూ పంపిణీపై కొందరు పనిగట్టుకుని దుష్ప్రచారం చేయటం సరికాదన్నారు. దర్శనం చేసుకున్న భక్తులు ఆధార్ కార్డుతో పని లేకుండా ఎన్ని లడ్డూలైనా పొందొచ్చన్నారు. దర్శనం టికెట్ లేని భక్తులు మాత్రమే ఆధార్ కార్డు చూపించి రెండు లడ్డూలు తీసుకోవచ్చని చెప్పారు. దేశవ్యాప్తంగా ఉన్న టీటీడీ సమాచార కేంద్రాల్లో కూడా లడ్డూల్ని విక్రయిస్తున్నామని చెప్పారు.
రోజుకి మూడున్నర లక్షల లడ్డూలు మేము ఈ లడ్డూ కౌంటర్స్ ద్వారా డిస్ట్రిబ్యూషన్ చేస్తే సుమారుగా లక్ష లడ్డూలు టోకెన్ లేని వాళ్ళకి వెళ్తున్నాయి. సుమారుగా లక్ష లడ్డూలు టోకెన్ లేని వాళ్ళకి వెళ్తున్నాయి. దానివల్లనే సాధారణ భక్తులు ఇబ్బంది పడుతున్నారు అనే ఉద్దేశంతో ఈ పాలసీ ఏదైతే ఉందో ఆ పాలసీని ఇంప్లిమెంట్ చేయాలి అనే దాంతో ఆధార్ లింక్డ్ చేసాం. ఆధార్ పెట్టడం వల్ల ఆ పాలసీని స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయడానికి కుదిరింది.
సమాచార కేంద్రాల నుంచి కూడా లడ్డూలకు భారీగా డిమాండుందని ఈఓ తెలిపారు. టీటీడీలోని పలువురు అవుట్సోర్సింగ్ సిబ్బంది కూడా లడ్డూల బ్లాక్ మార్కెటింగ్కి పాల్పడ్డారని వారిపై విచారణ జరుగుతోందన్నారు. లడ్డూ ప్రసాదం విషయంలో టీటీడీ పారదర్శకంగా వ్యవహరిస్తుండడాన్ని స్వాగతిస్తున్నామని భక్తులు చెప్తున్నారు.
ఇంతకుముందు అయితే పెళ్ళిళ్ళు, గృహప్రవేశం అయితే లడ్లు అయితే ఎట్లా లడ్లు ఇస్తుండే, కానీ ఇప్పుడైతే ప్రతి ఒక్క భక్తుడికి వచ్చినప్పుడల్లా ఏంటంటే అన్ని లడ్డూలు ప్రొవైడ్ చేస్తారు. ఈ ఎక్స్పీరియన్స్ మాకు చాలా బాగుంది ఇక్కడ వచ్చినప్పుడు అయితే.
కలియుగ వైకుంఠం తిరుమలను దర్శించుకునేందుకు నిత్యం లక్షలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. స్వామివారి దర్శనం ఎంత పవిత్రమని భావిస్తారో స్వామి లడ్డూ ప్రసాదాన్ని కూడా అంతే పవిత్రంగా భావిస్తారు భక్తులు. ఇప్పటికే పలు అంశాల్లో తిరుమల కొండపై దళారుల చేతిలో మోసపోతున్న భక్తుల్ని కాపాడే దిశగా టీటీడీ చర్యలు మొదలెట్టడం శుభపరిణామమని భక్తులు చెప్తున్నారు.